నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం చూడండి. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. హల్లెలూయా. నీ తల్లిదండ్రులను మూడవదిగా సన్మానించాలి. దీర్ఘాయుష్ రావాలంటే తల్లిదండ్రులను సన్మానించాలి. నేటి దినాలలో చూస్తే మనము పెద్దలని విమర్శిస్తున్నారు పిల్లవాళ్ళు. తల్లిదండ్రులు పట్టించుకోకుండా నడుస్తున్నారు చిన్నపిల్లలు. అమ్మ చెప్పేది వద్దయ్యా వెళ్ళొద్దయ్యా అని, నాన్న చెప్తాడయ్యా అటు వెళ్ళబాకు, ప్రమాదం పొంచి ఉంది, వాటి జోలికి వెళ్ళొద్దు, అటువైపు వెళ్ళొద్దు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా వాళ్ళ మాటలు వినకుండా పక్కన పెట్టేసి గబగబా వెళ్ళిపోయి ప్రమాదాల్లో చిక్కున్న పిల్లల్ని మనం చాలా మందిని చూస్తున్నాం. ఏమండి, శ్రమల్లో చిక్కున్న పిల్లల్ని చూస్తున్నాం, గొడవల్లో చిక్కున్న వాళ్ళని చూస్తున్నాం, పోలీస్ కేసులు ఇరుక్కున్న వాళ్ళని చూస్తున్నాం. తల్లిదండ్రులను సన్మానిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఎంత చెప్తున్నారు తల్లిదండ్రులు, 9 మాసాలు మోసి కని పెంచి మంచి స్థాయినిస్తే తల్లిదండ్రుల్ని దూషించే వాళ్ళు ఈ రోజున చాలా మంది కనబడుతున్నారు. తల్లిదండ్రులు విమర్శించే వాళ్ళు చాలా మంది కనబడుతున్నారు. తల్లిదండ్రులు పక్కకు నెట్టేసే వాళ్ళు ఉన్నారు. ఏమండి, భార్య మాటినో భర్త మాటినో ఆ తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో అత్తమామలను పక్కన పెట్టేసినటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. ఇక్కడ వాక్యం చెప్తుంది, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతురాలివి అవ్వాలి అని అంటే నీ పెద్దవారిని, నీ తల్లిదండ్రులను, నీ అత్తమామలను, నీ కుటుంబీకులను, నీ ఎల్డర్స్ని నువ్వు సన్మానించాలి. హల్లెలూయా. సన్మానించాలి, సన్మానించాలి, గౌరవించాలి. బైబిల్లో ఒక తల్లి, ఒక స్త్రీ తన తండ్రిని ఎంత సన్మానించిందో తెలుసా? ఎటువంటి పరిస్థితుల్లో సన్మానించిందో తెలుసా? యెఫ్తా అని న్యాయాధిపతుల్లో ఒక వ్యక్తి మీకు కనబడతాడు. ఈ యెఫ్తా ఇశ్రాయేలు ప్రజల్లో నివసిస్తూ ఉన్నప్పుడు వేశ్యకు పుట్టాడు అని చెప్పి గేలి చేసి కొంతమంది అతన్ని చాలా నవ్వులు పాలు చేసి హేళన చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి అతను పరిగెత్తుకుని వెళ్ళిపోయి టోబు దేశంలో ఒక స్థావరం ఏర్పాటు చేసుకుని అక్కడ నివసిస్తూ ఉంటాడు. అల్లరి ప్రజల మధ్యలో అక్కడ నివసిస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజులకి ఈ ఇశ్రాయేలీల మీదకి ఆ అమ్మోనీయులు అనేటువంటి వాళ్ళు యుద్ధం చేయటానికి వస్తారు. ఈ అమ్మోనీయులు యుద్ధం చేయటానికి వచ్చినప్పుడు అక్కడ యెఫ్తా తను టోబు దేశంలో ఉన్నాడు. యెఫ్తా గురించి ఒక మంచి మాట ఉంది ఏంటంటే, న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. హల్లెలూయా. పరాక్రమము గల బలాఢ్యుడు ఈ యెఫ్తా.
ఈ యెఫ్తా ఎన్నోసార్లు ఇశ్రాయేలు ప్రజలను రక్షించి ఉన్నాడు. ఎన్నోసార్లు అల్లరి జనం వచ్చి ఇశ్రాయేలు మీద పడినప్పుడు వారిని తరిమి కొట్టిన పరిస్థితులు ఉన్నవి. అందుకే మరలా యెఫ్తాను పిలవటానికి వాళ్ళు వెళ్తున్నారు. అయ్యా, నీవు మమ్మల్ని రక్షించు, నీవు మమ్మల్ని కాపాడు, ఆ అమ్మోనీయుల నుంచి మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడు అని చెప్పి అతన్ని అడగటానికి ఈ ఇశ్రాయేలు ప్రజల్లో పెద్దలు వెళ్తున్నారంటే ఎన్నో సందర్భాలలో యెఫ్తా వారిని కాపాడాడు. బహు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు ఈ యెఫ్తా. కానీ వేశ్య కుమారుడు అని చెప్పి అతను దూషించి పంపించేసేసేసారు, అతనికై అతను వెళ్ళిపోయేటట్టుగా. ఇప్పుడు మరలా అతని సహాయం కోసం వెళ్ళి అడుగుతున్నారు, అయ్యా, ఆ అల్లరి జనం, ఆ అమ్మోనీయులతో మేము వేగలేకపోతున్నాం, వాళ్ళు మా మీద పడి మమ్మల్ని భయంకరంగా దోచుకుంటున్నారయ్యా, మా వల్ల కాటల్లా, మాకు నాయకుడిగా ఉండవచ్చి. ఏమంటే పంపించిన వాళ్ళే మరలా వచ్చి బతిమలాడుతున్నారు. హల్లెలూయా. మన దేవుడు ఎవరంటే పంపించిన వాళ్ళే వచ్చి మరలా మనల్ని అడిగేటట్టుగా చేసేవాడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మీరు సిగ్గుపడిన చోటే మిమ్మల్ని తలెత్తుకునేటట్టుగా చేసేవాడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చునుగాక. ఆమేన్. ఆయన ఎక్కడ అవమానించబడ్డామో, ఎక్కడ తలదించుకున్నామో అక్కడ రెట్టింపు ఘనత, రెట్టింపు ఘనతనిచ్చేవాడు మనం ఆరాధించే దేవుడు. అయితే అతని దగ్గరికి వెళ్ళిపోయి, నువ్వు మాకు నాయకుడిగా ఉండు, ఒకప్పుడేమో నువ్వెవరు మాకు తెలియదు పోరా అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మాకు నాయకుడిగా ఉండి మమ్మల్ని రక్షించయ్యా అని చెప్పని అంటుంటే యెఫ్తా వారిని పంపించి దేవుని సన్నిధికి వెళ్ళి విచారిస్తున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా, ఇదిగో అమ్మోనీయుల మీదకి వెళ్తున్నానయ్యా, వారితో యుద్ధం చేయడానికి వెళ్తున్నా, అయితే ఈసారి నీవు గనుక నాకు విజయాన్ని ఇస్తే నేను ఆ ప్రజల మీద నాయకుడిగా ఉంటా, వారిని ఏళ్తాను, ప్రభువా నాకు గొప్ప విజయం దయచేయ్యా అని చెప్పి దేవుని దగ్గర మొరపెట్టి అక్కడ ఒక ఒడంబడిక చేసుకుంటున్నాడు, మొక్కుకుంటున్నాడు. ఒక మొక్కుబడి ఏంటంటే, నా ఇంటి గడపకి నేను మరలా వచ్చేటప్పుడు, ఆ విజయాన్ని పొందుకుని నేను వచ్చేటప్పుడు నా ఇంటి గడప నుంచి, నా ఇంట్లో నుంచి ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో ఆ వస్తువు, ఆ జంతువు నీకు ప్రతిష్ఠితము చేస్తాను, లేదా నీకు బలిగా అర్పిస్తాను అని చెప్పంటాడు అక్కడ. హల్లెలూయా. నీకు అర్పిస్తానయ్యా, లేదా నీకు ప్రతిష్ఠితమవుతుంది అది అని చెప్పని అంటాడు. అతను వెళ్తాడు, యుద్ధంలో విజయాన్ని పొందుకుంటాడు. దేవుడు గొప్ప అత్యధికమైన విజయాన్ని యెఫ్తాకు అనుగ్రహిస్తాడు. వాళ్ళందరినీ గెలుచుకొని యెఫ్తా అక్కడి నుంచి తన ఇంటికి వస్తా ఉన్నప్పుడు విజయోత్సవంతో ఇంట్లో నుంచి వాళ్ళ కుమార్తె, యెఫ్తా గారి కుమార్తె, ఆయన వార్త విని, ఏమంటే యెఫ్తా కుమార్తె పరిగెత్తుకుంటా వస్తుంది. మిస్పాలోని తన ఇంటికి వస్తున్నప్పుడు యెఫ్తా కుమార్తె తంబూరు తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తుంది. నా తండ్రి గొప్ప విజయాన్ని పొందుకున్నాడు, శత్రువులను తరిమి కొట్టాడు, దేవుడు నా తండ్రికి గొప్ప విజయాన్ని ఇచ్చాడని ఆ కుమార్తె సంతోషంతో తంబూరు తీసుకొని ఆ తండ్రికి జయధ్వనులు పలుకుతూ ముందుగా వెళ్తుంటే గుర్రం మీద నుంచి ఉండి ఆయన అటుగా చూస్తా ఆశ్చర్యపోతున్నాడు.
అయ్యో నా కుమార్తె, నేను దేవునికి ప్రతిష్ఠిస్తానని సెలవిచ్చా, నువ్వు ముందుగా వచ్చావా? నేను మనస్సులో దేవునికి ఇలా కోరుకున్నానమ్మా, ఇలా మొక్కుబడి చేసుకున్నానమ్మా అని ఏడ్చినప్పుడు ఆ కుమార్తె ఏమంటుందో తెలుసా? న్యాయాధిపతుల గ్రంథం చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 37వ వచనంలో ఆ కుమార్తె అంటుంది, ఆమె నా కొరకు చేయవలసింది ఏమనగా 2 నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తులు పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గురించి ప్రలాపించదునని తండ్రితో చెప్పగా ఆమె పురుషుని ఎరగలేదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. హల్లెలూయా. ఆమె అంటున్న మాట, నువ్వు ఏదైతే యెహోవాకు మాట ఇచ్చున్నావో, 35, 36 వచనాలు మీరు చూస్తే, నువ్వు ఏదైతే దేవునికి మాట ఇచ్చావో తండ్రి, ఆ మాట ప్రకారంగా నన్ను చెయ్యి, నన్ను ప్రతిష్ఠించు అని అంటుంది. హల్లెలూయా. ఆ తల్లిదండ్రులను సన్మానిస్తుంది చూడండి. అదేంటయ్యా నువ్వు మాట ఇయటం ఏంటి, నేను పోవటం ఏంటి అని చెప్పంటల్లా. తండ్రి నువ్వు మాట ఇయటం ఏంటి, నేను పోవటం ఏంటి, నువ్వు చదవటం ఏంటి, నువ్వు అనుకోవటం ఏంటి, నేను అక్కడికి వెళ్ళటం ఏంటి, ప్రతిష్ఠిత చేసుకోవటం ఏంటి అని అంటలేదు ప్రారా. ఈ రోజున తల్లిదండ్రులు, అయ్యా నేను నిన్ను చేద్దామనుకుంటున్నా, నేను ఈ స్థితిలో ఉంచాలనుకుంటున్నా, నేను నిన్ను ఇక్కడికి పంపించాలనుకుంటున్నా అంటే నువ్వు పోయ్యా అనేవాళ్ళు ఉన్నారు, నువ్వు పోమ్మా అనేవాళ్ళు ఉన్నారు. నాకేం పని, నేను పోను. స్నేహితుల్లో ఉండి, ఏమంటే ముచ్చట్లో ఉండి మీరు బోండి, నాకేం పని అన్న రీతిగా మాట్లాడుతున్నటువంటి పిల్లలు ఉన్నారు ఈ రోజుల్లో. తల్లిదండ్రులు సన్మానించే వాళ్ళు కనబడతల్లా, పెద్దలను సన్మానించే వాళ్ళు కనబడతల్లా. కానీ యెఫ్తా కుమార్తె అంటుంది, నీకు దేవుడికి ఏదైతే చేసుకున్నావో ఒడంబడిక అట్లుగా నువ్వు జరిగించు తండ్రి. ఏ కుమార్తె అట్లా అనిద్దండి? ఏ కుమారుడు అలాగా అంటాడండి? ఒకసారి ఆలోచన చేయండి. బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చూసినట్లయితే సమూయేలు పాలు విడిచిన తరువాత ఆ తల్లి ఆ షిలోహులో ఉన్న దేవాలయంలోకి తీసుకుని వచ్చి వదిలిపెడితే వాడు అక్కడే దేవునికి పరిచర్య చేస్తూ మొక్కుకుంటున్నాడు. హల్లెలూయా. ఆ వయసులో అక్కడే దేవునికి ఏం చేస్తున్నాడు? సన్మానిస్తున్నాడు. తల్లిదండ్రులను సన్మానిస్తున్నాడు. తల్లి మాటను సన్మానించి ఆ మందిరంలో పరిచర్య చేస్తున్నాడు. అక్కడ అమ్మో నేను ఇక్కడ ఉండను, నేను నీతో పాటు చేస్తా అని చెప్పారంటలా. ఫ్యూచర్ ఏంటి, భవిష్యత్తు ఏంటి, నా ఆస్తి ఏంటి, నా భాగం ఏంటి అనే ఆలోచనలు ఉంటున్నాయి ఈ రోజున నేటి అనేక మంది హృదయాలలో. మా ఆస్తి ఏంటి, మా ఆస్తి ఎక్కడికి పోయిద్ది, మేము ఇది చేస్తే మా ప్రాపర్టీ ఏమైపోయిద్ది, ఏమండి మేము ఇలాగుంటే మాకేమొచ్చింది, మాకేముంది, మాకు ఫుడ్ ఉండిద్దా, మాకు బెడ్ ఉండిద్దా అని ఆలోచించే వాళ్ళు ఉన్నారండి. కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది ఏంటంటే, తల్లిదండ్రులను సన్మానించువారు దీర్ఘాయుష్యును కలిగి ఉంటారు. హల్లెలూయా. పెద్దలను సన్మానించువారు, దేవుణ్ణి సన్మానించువారు, జ్ఞానాన్ని, మహోన్నతుని విద్యను సన్మానించువారు బహు గొప్పగా ఆ దీర్ఘాయుష్యును పొందుకుంటారు. హల్లెలూయా. సమూయేలు తల్లి మాట విని ఆ బాలుడైన సమూయేలు దేవుని మందిరావరణంలో పరిచర్య చేయుచుండెను అని ఉండేది అక్కడ. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో పరిచర్య చేస్తున్నాడు అక్కడ. ఈ రోజున పిల్లరా, తల్లి తండ్రి మాట వినే బిడ్డలుగా ఉండాలి. ఏ వ్యక్తి అయితే తల్లిదండ్రుల మాట వింటారో వారు చెప్పినట్లుగా నడిచినప్పుడు వారిలో గొప్ప అనుభవం ఏర్పడిద్ది. వారికి తెలుసు కాబట్టి చెప్తారు మనకి. వాళ్ళు చెప్పిన మాటలు విన్నప్పుడు, వారు చెప్పినట్టుగా నడుచుకున్నప్పుడు మరి ఈ లోకంలో అపాయం మన దగ్గరికి రాదు, శోధనలో మనం చిక్కోము, ఇరుకులో చిక్కోము, ఇబ్బందుల్లో చిక్కోము. హల్లెలూయా. ఒక సహోదరి అన్నయ్య అని ఫోన్ చేసింది. ఏంటమ్మా? నన్ను ప్రేమించాడు అన్నయ్య, ప్రేమించాడు కాబట్టి నేను అతనితో పాటు వచ్చేసేసాను. నా కోసం పచ్చబొట్టు కొట్టించుకున్నాడు, నా కోసం రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ బ్లేడ్లతో కోసుకునేవాడు అన్నయ్య. నేను ఎంత అసలు గట్టిగా ఉండేదాన్ని అంటే అసలు పరపురుషుడిని మన కనీసం వాడి ముఖాన్ని కూడా చూసేవాడిని కాదు. తల దించుకుంటే ఇంటికాడ కాలేజీలో తలెత్తుకొని తిరుగుతాను. అలాంటి నేను నా కోసం ఇట్లాగా నా ముందే కోసుకుంటా, నా కోసం నా ముందే పచ్చబొట్టు వేయించుకొని బాధపడతా ఉంటే ప్రేమిస్తున్నాడు ఎంతగాని చెప్పి అతన్ని ప్రేమించి అతన్ని నమ్మి వచ్చాను అన్నయ్య. తర్వాత ఇప్పుడు నాకు అర్థమైంది, ఒక బిడ్డ పుట్టాక భయంకరంగా అతని శోధన, ఇంట్లో కొడతాం, తిడతాం, అనుమానించటం, బయటికి వెళ్ళిపోవటం, ఇంకొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవటం. నా మాట వింటలేదన్నయ్య, ఇప్పుడు నేను నచ్చలేదని అంటున్నాడు అని చెప్పానని ఒక సహోదరి చెప్తుంది. ఎంత దారుణం అండి. అతనితో వెళ్ళిపోయేటప్పుడు ఆ తల్లి ఎంత మొరపెట్టుకుని ఉండేది, అమ్మా వద్దమ్మని ఆ తల్లి. అవును, అతనితో వెళ్ళిపోయేటప్పుడు ఆ తండ్రి ఎంత మొరపెట్టుకుని ఉంటాడు, అమ్మా వద్దమ్మా. తల్లిదండ్రుల మాట వింటున్నామా? తల్లిదండ్రులను సన్మానిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా. ఇప్పుడు బిడ్డ పుట్టింది, ఆ తల్లి ఏమైపోవాలి? ఆ బిడ్డ ఏమైపోవాలి? వాళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలి? అంధకారం. వాక్య భాగం ఇక్కడ చెప్తుంది, నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగునట్లుగా నీ తండ్రిని తల్లిని సన్మానించుము. హల్లెలూయా. అదే సొలొమోనుతో దేవుడు చెప్తున్నాడు, సొలొమోనా, నీ తండ్రి అయిన దావీదు ఎలాగైతే నడిచాడో నా ఎదుట నా ఆజ్ఞలను నా కట్టడలను అనుసరించి నా ధర్మమంతటిని కూడా గైకొన్నట్లుగా నీవు కూడా అనుసరించి నడుచుకుంటే భూమి మీద నేను నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేస్తానంటున్నాడు. ఈరోజు నా దేవుడు మనల్ని కూడా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే భూమి మీద ఎందరైతే తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటారో వారినందరినీ దీర్ఘాయుష్మంతులను చేయునుగాక. మనమందరము దీర్ఘాయుష్మంతులముగా నిలుచుదుముగాక. దేవుడు.